హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాసుల పేరు చైన్ నుంచి మనం ఈ కాసులను ఎలా విడదీయాలో చెప్పబోతున్నానండి. దానికోసం చూడండి, ముందుగా నేను కొన్ని తీసి ఉంచాను. అలానే ఇది ఒకవైపు నుంచి ఇలా చూడండి, బొమ్మ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఓపెన్ చేయాలండి. ఇలా ఉండే వైపు నుంచే, అటువైపు నుంచి వస్తే రాదండి. చూడండి, ఇలా కొంచెంగా బెండ్ చేస్తే చాలు. ఇలా బెండ్ చేసి తీసిస్తే వచ్చేస్తుంది. చూడండి, ఈజీగా, చాలా ఈజీగా ఇలా బెండ్ చేయాలండి. ఇలా నొక్కితే చాలండి, ఎంతో ఈజీగా మనకు వచ్చేస్తుంది. సో మనం చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఈ చైన్కి ఇటువైపు నుంచే తీయాలండి, అటువైపు నుంచి అయితే మరి రాదండి. సో జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, చైన్కి ఇటువైపు నుంచి ఇలా లైట్గా బెండ్ చేసి తీసేస్తుంటే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా లైట్గా బెండ్ చేస్తే చాలు. సో మనం వీటిని బ్లౌజెస్ పైన, శారీస్ పైన మన ఇష్టమే, ఎక్కడ కావాలంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చండి. డ్రెస్ నెక్స్ కానీ, లంగా జాకెట్ నెక్స్ కానీ, అలానే మనం బ్లౌజ్కి హ్యాండ్స్ కానీ, నెక్కి అలా ఎక్కడ కావాలంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చండి. ఇవి డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనికి ఉండే చివరన ఉండే లింక్ ఉంటుంది కదండి, ఒక సైడ్ ఉండేది, ఇప్పుడు మనకి ఓపెన్ చేస్తే వస్తుంది కదా క్యాప్, ఆ క్యాప్ని కూడా తీసి కూడా మనం చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా ఈజీగా వచ్చేస్తుందండి. మరి ఇంకా దీనికి ఏమీ ఇబ్బంది ఉండదండి. మనం చూడటానికి ఎంతో కష్టంగా అనిపిస్తుంటుంది, బట్ ఏంటంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, క్యాప్ని ఇలా బెండ్ చేస్తే చాలు, ఆ క్యాప్ పైకి వస్తుంది, దాన్ని లాగి తీసేయచ్చండి. అలానే ఇది చూడండి, ఇప్పుడు ఇది తీసి సింగిల్గా ఓన్లీ కాసే కావాలి మనకు అనుకుంటే ఇలా ఆ లింక్ పట్టుకుని ఇలా మనం తిప్పితే చాలండి, వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది, మరి ఏం చేయక్కర్లేదు. బలప్రయోగం అయితే అస్సలు అవసరం లేదండి. ఇలా మూమెంట్ ఇస్తే చాలు, అది విరిగిపోతుందండి అక్కడికది నీట్గా. చూడండి, ఇప్పుడు సింగిల్ కాసులు కూడా మనం సింగిల్ కాసులుగా యూజ్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క కాసు వేరేగా మనం తీసుకుంటే ఎక్కువ రేటు పడుతుందండి. ఇలా దండ రూపంలో తీసుకుంటే మనకు చాలా తక్కువ రేటు వస్తుంది.